మరి ఏనాడు మాత్రమైన అందమైన ఆడపిల్ల పుట్టంగానే ఏడుగుర పరంగి దాసులు రాజా రవి కోడి తేజ గిరగిర ఉరికి వచ్చి రాజా నీకు అందమైన ఏనాడు మాత్రమైన ఆడి బిడ్డ పుట్టిందని చెప్పగా రాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. నా బిడ్డ పేరు పెట్టి నాకు ఎవరింటి లోపల వంట శాకారం వండుకోవద్దని చెప్పి నా భార్య భవనాల బయటికి పోతాను దండోర వేయించి వంటిన అయినా మరి భార్య ఉన్న భవనాల బయటికైనా బయలుదేరి గజ్జలు గజ్జలు రెండు గజ్జలు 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 రెండు గజ్జలు రాజన్న ఆడికెళ్ళి రాజైనా గజ్జలు రాజన్న ఏడవత ఉన్నాడే గజ్జల రాజన్న, ఏడవత ఉన్నాడే గజ్జల రాజన్న, తోటలు ఎల్లినాడ గజ్జల రాజన్న, ఏ మేడలు దాటినాడ గజ్జల రాజన్న, ఏ భార్య మేడకు రానే వచ్చేనా, ఏ భార్య మేడకు రానే వచ్చేనా. అమలారు మీరు కానీ మేము రాలేదు నా తల్లారా. మరి ఏనాడు మాత్రమైనా మరి నాయన ఆ కన్న బిడ్డ ఏనాడు మాత్రమైన ఏనాడు పుట్టిన బిడ్డ బయటికి రావచ్చేనా, ఏ భార్య మేడకు రావచ్చేనా. మరి ఏనాడు మాత్రమైనా మరి ఏనాడు మాత్రమైనా కానాడు ఓవరారు మీరు గడంది మేము రాలేదమ్మా. ఏ ఆడపిల్లలు కాని నాయన రసవేదనతోటి బాధపడ్డప్పుడు కానుపు జరిగినప్పుడు తల్లి ఉంటే నాయన మరి ఆ తల్లి ఎంబడే ఉంటున్నాడు. ఆ భార్యకు ఏనాడు మాత్రమైన తల్లి లేకపోయా తండ్రి లేకపోయా నాయనో, వదిన మల్లన్ను లేకపోయి అన్న బలగం ఎవరు లేకపోయి నాయన. అయ్యా అక్కాయలు లేరు గా బిడ్డకు, అయ్యా ముందు పుట్టినల్లు ఓ నాయనా, ఆ ఎనక పుట్టినోళ్ళు ఓ దేవుడా. అయ్యా అక్క ఎల్లలు లేరు అవలారో ఓవలారా, నా భార్య ఎక్కడ నువ్వు ఓవలారా, తల్లి ఎక్కడ నువ్వు పుడతాడు మొగోడు. మూడు ముళ్ళ బంధానికి ఏడడుగుల బంధానికి జన్మ జన్మ రుణబంధం అని చెప్పిన ఆయన దాని కొరకు తల వంచుకొని మాత్రం ఆడతల్లులు అత్తగారింటి కాడ అత్తలు తల్లి అనుకుంటారు, మామయ్య తండ్రి అనుకుంటారు, చేసుకున్న భర్తనే భగవంతుడు అనుకుంటారు. ఓవలారో చేసుకున్న భర్త గుణవంతుడు జ్ఞానవంతుడు అయితే అడవిలో కానీ సచ్చదాకా తల్లి గారి ఇల్లుతో వాజేది. చేసుకున్న భర్త లంగైన దొంగైన తాగుబోతోడైన పొద్దుకున్నాలు సర్వ కొట్టినా పడతారు, తిట్టినా పడతారు, కొడుకుతోటి వాతలు పెట్టిన కొంగు కప్పుకొని తిరుగుతారు. ఎందుకంటే ఇవాళ ఉన్న గుణం రేపు మారవచ్చును. భార్యకు భర్తనే కావాలి, భర్తకు భార్యనే కావాలి, సతికి పతే కావాలి, పతికి సతే కావాలి. ఎద్దు బండి ఏకవచ్చిన గట్టు ఎక్కువ అంటే ఎక్కుతాయి, గట్టు దిగువంటే దిగుతాయి. సంసారం అంటే సాగరం వెయ్యేళ్ళ పంట నూరెళ్ళ అయిపోంటారు నాయన.
అనగి మెనిగి ఆడతల్లు ఉన్నప్పుడు నాయన చేసుకున్న భర్త గుణవంతుడు జ్ఞానవంతుడైతే చేసుకున్న భార్యను కార్యేషు దాసి కరుణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ రూపేషు లక్ష్మి. తెలిసిన మొగోడైతే భార్యను ఐదు రకాలు భావించుకోవాలి. మరి నాయన పాసి పని చేసినప్పుడు వంట శాఖలు చేసినప్పుడు దాసి వంట లెక్క భావించుకోవాలి. పొద్దు పొద్దున లేచి నాయన తడిబట్ట స్నానం చేసి తలంటికి పోసుకొని గజ్జలందరితోటి గల్లు గల్లు తిరిగినప్పుడు భార్యను లక్ష్మీ దేవత లెక్క భావించుకోవాలి. సలహాలు చెప్పినప్పుడు మరి బుద్ధి జ్ఞానం చెప్పినప్పుడు భార్యను మంత్రి లెక్క భావించుకోవాలి. అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి లెక్క భావించుకోవాలి. నాయనో నా భార్యకు తల్లి లేకపాయే తండ్రి లేకపాయే నాయన ఆడపిల్లను కట్టదాట నా భార్య అని ఇక భార్య ఉన్న మేడకాడ ఓ నాయనో అయ్యా రాజు ఏడ వచ్చినాడు ఓ దేవుడా. నాడు పచ్చి మేకల తల్లి బాలందరాలు నాయన ఏడుగుర పరంగి దాశలు దొరుకు బట్ట గుంజి కట్టిన తలకు తలబా కట్టిన కంటి గాడికి పెట్టిన బండికి దాశలు పెట్టిన నాయన ఆ బిడ్డను ఏనాడు చేతులు పెట్టినో బిడ్డను ఎత్తుకొని ఆ తల్లి ఏనాడు సంబరపడుతున్నదో సంతోషపడుతున్నదో ఇక భార్య ఉన్న మేడకాడ ఓ నాయనో అయ్యా రాజు ఏడ వచ్చినాడు ఓ దేవుడా. శకుంతల ఆడి వాళ్ళ ఓ బావో వద్దనంగా కోడి యాభై కొల్లారు బండ్లు కట్టి బిడ్డని అనుకున్నావు బావా. నువ్వు ఎప్పుడు బండు బండి కట్టుకుని బయలుదేరి వచ్చినావు బావా. నాడు మాత్రం నువ్వు పని అయిపోయా బావా. ఇక మన బిడ్డ మాకమ్మ నా భార్య ఎంత చక్కదనంగా ఉన్నదో నా బిడ్డ మకు బావా అన్నడా. అయ్యా బిడ్డని ఎత్తుకునే గారాలు అయ్యా బిడ్డని కళ్ళు చూసే గారాలు బిడ్డ ముఖంలో ముఖం పెట్టి ఆ రాజు శంకుపోయే రాజు చూసాడు వరకల్లా బిడ్డ ముఖం చూసాడు వరకల్లా నాయన బిడ్డ మైల కలిగింది నాడు మాత్రమైనా బిడ్డ పుట్టిన గడి లోపల నాయన ఆ శంకు పోయిన పట్నం లోపల చూడండి నా తల్లార తూరు బజారు కూలిపోయింది, పనబడి బజారు గాలిపోయింది, గుర్రాల శోభల గుర్రాల రథమైంది, ఆవుల మందల రథమైంది. అటువంటి నాయన తండ్రి గండాన పుట్టిన సంగతి లోకానికి ఎవరికి తెలియదు. ఆ బిడ్డ ముఖం చూడంగానే అక్కడ యమధర్మరాజు కళ్ళు చూసిండు. అవరారా అప్పటికి ఇప్పటికైనా ప్రాణం కొంచెం యమధర్మరాజు ప్రాణము ఇచ్చేటోడు ఎన్నాడు మాత్రం పరమశివుడాట, రాతరాష్ట్రుడు బ్రహ్మదేవుడాట. గానాడు యమధర్మరాజు వరే యమపడులారా సత్యవంతుడు భూలోక నగరంలో శంకుపోయే మహారాజు ప్రాణం పట్టుకరమ్మనంగానే యమపాశం చేతులు పెట్టంగా నాయన ఏడుగురు యములు వచ్చి యమపాశం వేయంగానే అయ్యా గిరగిర తిరిగినాడు రాజు
తిరిగినాడు రాజు.
దండి పైన పడ్డాడు రా ఓ దేవుడా.
దడబడబడ్డాడు రావో దేవుడా.
రాజుకు కళ్ళల్లో ఏములాట ఓ దేవుడు.
ఓ దేవుడా.
అవలారా అప్పటికి ఇప్పటికైనా ప్రాణం ఓటర్లకే కళ్ళల్లో ఎవరు కనిపిస్తారు కానీ బయట కూర్చున్న వాళ్ళకి ఎవరు కనిపించరాట. ఏడుగురు ఎవడు రా రమ్మని ఆ పాశాల ఎంగనే బాబా శకుంతలాదేవి నాకు వచ్చి పోయే జీవనాలవుతుంది బా, ఇక నేను బతకలేను బామో.
నాదా.
ఇక బామరాయే బామో, దయగల్లా బామా, ఇక పోత ఉన్నా దేవి నాది ప్రాణం బామా, ఇక వెళ్ళిపోతా ఉంది బిడ్డరాయే బిడ్డో బామా, నా ప్రాణం పోతున్నది, నా జీవనం పోతున్నది దేవి, ఇక నేను బతకలేను బామా.
బాబరాయ బాబా, దయగల్ల బాబా, పోతమున్నా దేవి, నాది ప్రాణం బాబా, వెళ్ళిపోతా ఉంది. బిడ్డరావే బిడ్డ.
మూడు ముళ్ళ బంధము, ఏడడుగుల అనుబంధం బామా, ఇక బంధాన్ని ఎడవాసి ఓ బాము,
ఓ బాబా,
అయ్యా ఇక నేను పోత ఉన్నా ఓ దేవి, అయ్యా నా మీది బలం వేసి ఓ బామా,
ఇక పోతమున్నా ఓ దేవే, నా మీద పర్వదేశి ఓ బాబా,
అయ్యో నీ మీద గట్టిగా చిన్నానా,
నీ మీద పెట్టి కాదే చంద్రానా,
అయ్యా ఇక నేను పోత ఉన్నా ఓ బాబు.
ఇక నేను పోతమున్నా ఓ బాబా,
మన బిడ్డ ఆడలు రాను, మన బిడ్డ పాడలు రాను ఓ బిడ్డ, ఇయ్య నిన్ను కన్నా గాని ఇయ్య రాతగానా లేదు బిడ్డ, భూమి మీదకి వచ్చిన బిడ్డ, నీ కట్ట మేము చూసిన బిడ్డ, నువ్వు ఆడపిల్ల బిడ్డ, ఆడపిల్ల అంటే ఇక హంగల్లా బాబు మగోడు 5 ఏళ్ళ నాటికి పుట్టబోసి పెట్టుకుని అయ్యకు జీతం ఉండి బతుకుతాడని బిడ్డ, నువ్వు ఆడపిల్ల బిడ్డ.
నిన్నగల్లా కానీ రతగల లేదు. ఆడపిల్ల బిడ్డ, ఆడపిల్ల అంటే కాంగల్లా బాల,
ఈ ఆడపిల్ల కనుక అమలారా కాలుకు ముళ్ళని కిందాడు కట్ట వచ్చిన్నాడు కన్న తండ్రి ఉండాలంటారు బిడ్డ, అయ్యా కన్న తండ్రిని బిడ్డు నేను పోతా ఉన్నా, ఇక బతికినంత సేపు ఇక నేను బతకలేను, ఇక బిడ్డ రాయే బిడ్డు, నీ మీది ఆశ ఇక ఆశ తీరాలేదు, నా ఏలు బట్టి ఇక నువ్వు నడవలేదు బిడ్డ, నేను కని భూమి మీద వేసిన బిడ్డ నీ కట్ట కూడా రాను, నీ సుఖం కూడా రాను బిడ్డ, రేపు రేపటి కల్లా పెరిగి పెద్దగా అయినాడు బిడ్డో, నీ కళ్ళు గడగాలేను కన్యదానం బిడ్డ, ఇక నేను అయ్యా రానే ఇక పోత ఉన్నా బిడ్డో, ఇక నాది ప్రాణం బిడ్డు పోత ఉంది బిడ్డ.
కన్నడ బిడ్డ, ఎగరపోతా ఉన్నా, బ్రతికినంత సేపు నేను బతకాలేను. బిడ్డరాయ బిడ్డ, నీ మీదే ఆశ, ఆశ తీరాలేదు. నా ఏడు బట్టి నువ్వు నడవలేదు. కళ్ళు కడగాలేదు. కన్యదాన బిడ్డ, నేను చెయ్యాలని పోతమున్నా బిడ్డ, నాది ప్రాణం బిడ్డ, పోతముందే బిడ్డ.
బిడ్డ ముఖంలో ముఖం పెట్టిన రాజు కలకల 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 కన్నీరు పెట్టుకుంటే బిడ్డను తీసిండు భార్య చేతిలోన రాజు పెట్టినాడు.
మళ్ళీ చేతిలోన రాజు పెట్టినాడు.
ఇక నేను పోతున్నా మావా. ఇద్దరు మొదలు ఇంట్లో ఉంటే ఇల్లు శృంగారం బామా గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు. బామా ఇక నేను పోతున్నా బామా, మూడు ముళ్ళ బంధన నాడి నేను పోతున్నా. మన బిడ్డ పైలము ఇక నేను పోతా ఉన్నా, మళ్ళా మళ్ళా రాను, ఇక మాట్లాడలేను, నీకు బుద్ధి చెప్పారాను.
నేను పోతా వల్ల మల్ల మల్ల రాను, మాట్లాడలేను, బుద్ధి చెప్పారాను.
మన బిడ్డ కట్టం చూడరాను, మన బిడ్డ సుఖం చూడరాను బిడ్డ. మరి నాడు మాత్రం పెంచి పెద్ద బామా ఒక్క మాట చెప్పుతున్నా, మొగోళ్ళ చేతిలో మన పిల్లల దగ్గర బామ, ఆడోళ్ళ చేతిలో భర్తలు దగ్గర అంటారు బామ. ఇక నేను పోతున్నా, మన బిడ్డ పైన మన బిడ్డను పెంచి పెద్ద ఒక అయ్య చేతిలో పెట్టి అయ్య రాజు చూసి లగ్గవేయి బామా, ఇక నేను పోతున్నా. ఎల్ల కొడుకు చూడని సావు, ఇయ కొడుకు చూడని సావు, కోడళ్ళు చూడండి ఇక సావు అయితా ఉంది.
కొడుకులోడతాము కోడలు చూడండి, సాగుతా ఉంది, నేను పోతా ఉన్నా.
ఇక నేను పోతా ఉన్నా. మరి భార్య చేతిలో మన బిడ్డను పెట్టిండు రాజు విలవిల కొట్టుకొని ఓ దేవుడు,
ఓ దేవుడా,
రాజు విలవిల కొట్టుకొని ఓ దేవుడా,
ఎడవంటే ప్రాణమల్ల ఓ దేవుడా,
ఇక విడబడ్డ ప్రాణములు ఓ దేవుడు.
ఎడవంటే ప్రాణమల్ల ఓ దేవుడా.
నాదా ఓ నాదో,
నాదరావు ప్రాణనాథ ఓ నాథ,
ఇయ్య నాదరావు ప్రాణనాదా ఓ నాదో, నాదా నాద నీకేమైంది నాదో నాదా, నాద మన బిడ్డను మన చేతిలో పెడితే నాదో అచ్చబయ్యే ప్రాణాలు అవుతున్నాయని మన బిడ్డను పెట్టి నాదా నీ ప్రాణం వెళ్ళిపోయా నాదా.
నాదరావు ప్రాణనాథ ఓ నాథ.
నాదా అలనాడు పాడబడ్డ గుళ్ళల్ల పూజలు చేసినాడు పరమాత్ముడు వచ్చిండు. సంతానం ఇత్త గాని కనుడు మీ వంతు ఉన్నది గాని చదువుకునే బాకీ లేదన్నడే నాదా. ఇక అలనాటి మాటలయ్యా నాదో, ఇక నేటికి పాడైతే ఉండేవో నాదా.
అలనాడు మాటలయ్యా ఓ నాథ, నేటికి పాడైతే వల్ల ఓ నాథ.
ఇక నాద రావే నాదా దయగల్లా నాదా,
రాధా రాధా దయగల్లా రాధా,
నీది ప్రాణము నాదా వెళ్ళిపోయేనాయే.
ప్రాణం రాధా ఎల్లిపాయే రాధా.
ఓ నాన్న ప్రాణేశ్వర, భార్యతోని భర్తకు సుఖమన్నారు, భర్తతోని భార్యకు సుఖమన్నారు నాదా. ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం అన్నారు నాదా. భార్య భర్తలుంటేనే బ్రహ్మలోకం మెచ్చునన్నరే నాదా. నాది బండేడు కుంకుమాలే ఓ నాదా, ఇయ్య బండల్ల పోతున్నావా ఓ నాదో, నాది చేతేడు కాదులయ్యా ఓ నాదా.
చేతాడు వదిలయ్యా ఓ నాథ,
తెల్లల్ల వచ్చినావా ఓ నాదా,
ఏడల్ల వదిలవా ఓ నాథ,
నువ్వు తెల్ల చీర కట్టువాని ఓ నాదా,
తెల్లతీర కట్టువాడే ఓ నాథ,
ఇక తెల్ల రేఖలను వాని ఓ నాదా.
తెల్ల వాడే ఓ నాథ.
ఓ నాదా ప్రాణేశ్వర, ముగ్గుట్ల గోదలను ఉండంటలే.